అందరికీ నమస్కారం. నా పేరు దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే సూళ్లూరుపేట నియోజకవర్గంలో అత్యధిక ఓట్లతో ఘన విజయం సాధించడం జరిగింది. వాళ్ళ నాన్నగారైనటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారు మాజీ ఎంపీగా చేశాడు, మాజీ ఎమ్మెల్యేగా చేశాడు, టీటీడీ బోర్డు మెంబర్గా చేశాడు. అదేవిధంగా రాజేష్ అన్న గారు కావచ్చు, వీరందరూ కూటమిలో ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుపోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సాక్షి మీడియాలో, సాక్షి పేపర్లో గత 2 రోజుల నుంచి షాడో ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం అని చెప్పి వీళ్ళు కథనాలు రాయడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తున్నా, సాక్షి ఇక్కడ పేపర్లో రాసే వ్యక్తులకు కావచ్చు, సాక్షి పేపర్ అధిష్టానం కావచ్చు, మేము ఒకటే చెప్తా ఉన్నాం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కలిసి మలిసి ఈ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారే తప్ప ఎవరు కూడా షాడో ఎమ్మెల్యే లేరు, ఎవరు లేరు. మాకు ఏకైక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి సాక్షి పేపర్లో కన్నా షాడో ఎమ్మెల్యే ఇంకోటి కానీ చేశారంటే సాక్షి పేపర్లు తగలబెడతాం. ఇక్కడ పనిచేస్తున్న సాక్షి రిపోర్టర్లను కూడా అడ్డుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.